తాజాగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డెడ్ లైన్ విధించారు డిసెంబర్ ముప్పైవ తేదీ వరకు. దేని గురించి డెడ్ లైన్ అంటే ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం. రాష్ట్ర ప్రభుత్వం కనుక ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో డిసెంబర్ లోపు తేల్చకపోతే డిసెంబర్ తర్వాత ఉద్యమిస్తారట. మరి అప్పటి వరకు ఏం చేస్తారు? డిసెంబర్ ముప్పై తేదీ లోపు అంటే ఇప్పటికే చాలామందికి ఒక సంవత్సరం వేస్ట్ అయిపోయింది. ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ చెల్లించక, ఫీజులు చెల్లించక యూనివర్సిటీలు సర్టిఫికెట్లు ఇవ్వలేదు. చాలా కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఫీజులు కట్టుకోమని చెప్తున్నారు. ఫీజులు కట్టే స్తోమతున్న వాళ్ళు కడుతున్నారు, లేని వాళ్ళు అలా ఖాళీగా కూర్చొని ఉన్నారు. ఈయన ఇంకా డిసెంబర్ వరకు డెడ్ లైన్ అట. ఓకే, తర్వాత ఉద్యమించే కన్నా ఇప్పుడే ఉద్యమించవచ్చు కదా, ఇప్పుడేం చేస్తున్నారు అనేది కూడా ఒక ప్రశ్న. కాకపోతే రాజకీయాల్లో ఏంటి అంటే slow and steady wins the race అనే పందాలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు. Chandrababu నాయుడు గారు కాస్తంత వేగంగా, ఎందుకు ఆలస్యం చేయడం, ఆలస్యం అమృతం విషయం, కొంచెం ఫాస్ట్గా ఉండాలని ఆయన అనుకుంటారు అనే చర్చ నడుస్తుంది. ఈ జాప్యం, ఈ ల్యాగ్ ఎక్కువ తీసుకుంటాం అంటే ఏది ఏమైనా విద్యార్థుల తరపున పోరాటం అయితే చేయాలి, చేస్తే అది ఇమీడియట్గా చేయాలి, ఈ పాటికే మొదలు పెట్టాలి. ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లింపులు ఎందుకు జరగట్లేదు అనేది అడుగుతున్నారు. ఓకే, ఆ ఉద్యమాలు అయ్యే ఏదో ఏదైనా వాయిదా పద్ధతి ఉంది దేనికైనా అన్నట్టు వాయిదాలు వేసుకుంటా వెళ్ళడమే జగన్మోహన్ రెడ్డి గారి పని అనే ప్రశ్న ఇప్పుడు విద్యార్థుల నుంచి విద్యార్థుల నుంచి మొదలవుతుంది. ఇంకా నేను డిసెంబర్ తర్వాత చూస్తాను అంటే ఇంకా డిసెంబర్ తర్వాత ఏముంటుంది? ఇంకా జనవరి, ఫిబ్రవరి, మార్చి వచ్చినట్టు మూడు నెలలు ఒక ఇయర్ అయిపోద్ది, అందరికీ కోర్సులు అయిపోతాయి, ఏప్రిల్లో ఎగ్జామ్స్. ఇంకా అప్పుడు చేసే ఉపయోగం ఏముంటుంది? ఒక ఏడాది వేస్ట్ అయిపోయినట్టే కదా. మరి ఏంటో ఈ డెడ్ లైన్ వెనక ఆంతర్యం, రాజకీయం ఏంటనేది ఇంకా ఆయన చెప్పాలి.